My name is Praveen. నేను హైటెక్ కంప్యూటర్ ఎడ్యుకేషన్ చైర్మన్ని. నా క్వాలిఫికేషన్ వచ్చేసి ఎంసీఏ. మనం ఆల్మోస్ట్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసి టూ ఇయర్స్ అయిపోయింది. మనం ఏంటంటే ఇక్కడ ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్, ఇంటర్, టెన్త్ స్కూల్ పిల్లలు కానీ, కాలేజ్ పిల్లలు కానీ, ఎవరైతే సమ్మర్ వెకేషన్స్లో కానీ నార్మల్గా వాళ్ళు కాలేజ్లో చెప్పే అడ్వాన్స్ కోర్సెస్కి ఇంకా అడ్వాన్స్ కోర్సెస్గా ప్రోగ్రామింగ్ నేర్పించడం కోసం మనం ఈ బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది. నార్మల్గా ఇప్పుడు మన దగ్గర నేర్పించే కోర్సెస్ ఏంటంటే బేసిక్ కోర్సెస్ అండ్ ఏవైతే సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ప్రజెంట్ ఐటీకి సంబంధించిన కోర్సెస్, ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ కానీ, నార్మల్గా డెవలప్మెంట్ కోర్సెస్ కానీ ఏవైతే ప్రజెంట్ డెవలప్ చేస్తున్నారో సాఫ్ట్వేర్ కంపెనీస్ వాళ్ళు, సో ఆ కోర్సెస్ మనము పిల్లలకి పర్ఫెక్ట్గా నేర్పించి వాళ్ళని పర్టికులర్ ప్లేసెస్లో జాబ్కి మనము చేర్పించడం జరుగుతుంది. ఆల్మోస్ట్ మనం ఒక ఫిఫ్టీ మెంబర్స్ని ప్లేస్ చేయడం జరిగింది. ఈవెన్ IT software కంపెనీస్లో అయినా, నార్మల్గా లోకల్ కంపెనీస్లో అయినా ఏవైనా మనము పుషప్ చేసి వాళ్ళకి బ్యాక్ ఎండ్లో సపోర్ట్ చేస్తూ మనము ప్లేస్మెంట్స్ ఇప్పించడం జరుగుతుంది. సో అలానే ఎవరైతే నార్మల్గా ఎంప్లాయీస్ అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, ప్రైవేట్ కంపెనీస్ ఎంప్లాయీస్ కానీ, వాళ్ళ ఫ్యూచర్ I mean చిన్న పొజిషన్ నుంచి పెద్ద పొజిషన్కి చేంజ్ కావడం కోసం పీజీడీసీఏ అంటే మనకి బేసిక్ కోర్స్కి సంబంధించిన సర్టిఫికేషన్ అంటే recognized by Government of India నుంచి వెళ్ళి వాళ్ళకి సర్టిఫికేట్ ఇష్యూ చేసి వాళ్ళకి కావలసిన ఏదైతే వాళ్ళకి కావాల్సిన సర్టిఫికేషన్స్ యూజ్ ఉంటాయో దాంతోపాటు మనం సపోర్ట్ చేసి వాళ్ళకి హయ్యర్ పొజిషన్స్ కూడా ఇప్పించడం జరుగుతుంది. A C class rooms, A C labs and twenty five plus experience faculty ఉన్నారు మన దగ్గర. సో మీరు ఏదైతే వాళ్ళకి కావాల్సిన కోర్సెస్, ఈవెన్ మీకు హైదరాబాద్లో నేర్పించే అడ్వాన్స్ కోర్సెస్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. వాళ్ళకి ఏవైనా ప్రోగ్రామింగ్ లాంగ్వేజెస్ అంటే మనం చెప్పిన డ్యూరేషన్లో వాళ్ళకి ఏమైనా ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ అర్థం కాకపోయినా, సబ్జెక్ట్ ఏమైనా ప్రాబ్లం ఉన్నా ఎక్స్ట్రా టైం స్పెండ్ చేసి వాళ్ళకి మనం క్లాసెస్ తీసుకోవడం జరుగుతుంది. మా హైటెక్ కంప్యూటర్ యొక్క ఫెష స్పెషాలిటీ ఏంటి అంటే ఎవరికైతే జీరో నాలెడ్జ్ అంటే సిస్టమ్ ఇప్పటివరకు టచ్ చేయకుండా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అప్గ్రేడ్ నాలెడ్జ్ ఇచ్చి ఒక ప్లేస్మెంట్లో అంటే ఒక హండ్రెడ్ పర్సెంట్ జాబ్లు దొరికేలాగా చేయడమే మాదొక ప్రత్యేకత.
హలో అండి, నా పేరు ఉమా. నాది ఎంబీఏ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు టాలీ నేర్చుకుంటున్నాను. టాలీ వల్ల యూజెస్ ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ బ్యాంకింగ్ సెక్టర్లో చాలా యూజెస్ ఉంటాయి. మీరు సమ్మర్లో ఖాళీగా ఉండకుండా ఈ కంప్యూటర్ కోర్స్ నేర్చుకోండి. దీనివల్ల మీకు బెనిఫిట్స్ ఉంటాయి ఫ్యూచర్లో. ఇప్పుడు మనం డెవలప్ కావాలంటే స్కిల్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫ్యూచర్లో మనకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో మీరు ఈ కోర్స్ నేర్చుకో. పీజీడీసీఏ కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు టాలీ నేర్చుకుంటున్నా.